రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. ఆల్రెడీ మనము ప్రతిరోజు నేను చెప్పా, హిందూ ఫిలాసఫీకి సంబంధించిన అప్డేట్స్ కావచ్చు, జిఎస్ కు సంబంధించిన అప్డేట్స్ కావచ్చు, డిస్కస్ చేస్తూ వస్తున్నాం. APPSC అదే మాదిరిగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కు ఉపయోగపడే విధంగా జనరల్ స్టడీస్ క్లాసెస్ కూడా హ్యాండిల్ చేస్తున్నాం. ఆల్రెడీ నేను గత క్లాసెస్ లో ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన అంశాలు, పాలిటీకి సంబంధించిన అంశాలు, ఇండియన్ ఎకానమీకి సంబంధించిన అంశాలు, జాతీయ అంశాలు, కొన్ని అవార్డ్స్ కూడా డిస్కస్ చేస్తూ వచ్చాం. ఈరోజు జాగ్రఫీకి సంబంధించిన ఒక వాల్యుబుల్ అంశాన్ని మీతో పంచుకోబోతున్నాం. ఏంటి జాగ్రఫీకి సంబంధించిన ఒక వాల్యుబుల్ అంశం? జాగ్రఫీలో ఉపయోగపడుతుంది, అట్ the same time పర్యావరణంలో కూడా ఉపయోగపడుతుంది. ఈ టాపిక్ పర్యావరణంలో కూడా ఉపయోగపడుతుంది. ఏంటిది అంటే బయోస్పియర్స్, భారతదేశంలో ఉన్న బయోస్పియర్స్. టాపిక్ పేరు బయోస్పియర్స్. ఈ బయోస్పియర్స్ పైన గతంలో చాలా క్వశ్చన్లు వచ్చాయి. బయోస్పియర్స్ పైన గతంలో చాలా క్వశ్చన్లు వచ్చాయి. కాబట్టి భారతదేశంలో ఈరోజు బయోస్పియర్స్ మొత్తం ఉన్న మొత్తం బయోస్పియర్స్ 18 బయోస్పియర్స్ ఉన్నాయి. ఈ 18 బయోస్పియర్స్ లో వెరీ రీసెంట్ గా శీతల ఎడారి పేరుతో ఉండే ఒక బయోస్పియర్, శీతల ఎడారి లేక దీన్ని ఇంగ్లీష్ లో మనం ఏమంటాము? Cold desert. Cold desert. ఈ కోల్డ్ డెజర్ట్ బయోస్పియర్ ఏదైతే ఉందో ఇది ఎక్కడ ఉంది? ఈ కోల్డ్ డెజర్ట్ బయోస్పియర్ అనేది హిమాచల్ ప్రదేశ్ లో ఉంటుంది. ఈ కోల్డ్ డెజర్ట్ బయోస్పియర్ లేక శీతల ఎడారిగా పేర్కొన్న ఈ బయోస్పియర్ ని యునెస్కో జాబితాలో చేర్చారు. యునెస్కో జాబితాలో చేర్చారు. సో భారతదేశంలో ఉన్న మొత్తం బయోస్పియర్స్ ఎన్ని? 18. దీని ద్వారా యునెస్కో బయోస్పియర్ లో చేరిన బయోస్పియర్స్ ఎన్ని మొత్తానికి? 13. ఇది 13వ బయోస్పియర్. యునెస్కో జాబితాలో చేర్చబడిన భారతదేశంలో ఉండే బయోస్పియర్స్ మొత్తం 18లో ఇప్పటికి 13ని చేర్చారు. ఆ 13వ బయోస్పియరే శీతల ఎడారి 2025లో చేర్చారు. 37వ సమావేశం, యునెస్కో యొక్క 37వ సమావేశం ప్యారిస్ లో జరిగింది. ప్యారిస్ లో జరిగిన ఈ సమావేశం సందర్భంగా మరి ప్రపంచవ్యాప్తంగా 26 ప్రదేశాలని ఈ జాబితాలో చేర్చారు. 26 ప్రదేశాల్లో మన భారతదేశానికి సంబంధించిన శీతల ఎడారి కూడా ఒక ప్రదేశంగా మనం గుర్తుపెట్టుకోవాలి. దీని ద్వారా ప్రపంచంలో ఇప్పటికి 142 దేశాలలో 785 ప్రదేశాలు యునెస్కో జాబితాలో చేర్చారు. 142 దేశాలకు సంబంధించిన 785 ప్రదేశాలు ఈ యొక్క యునెస్కో జాబితాలో చేర్చారు. సో ఇప్పుడు మనకు మొత్తం బయోస్పియర్స్ ఎన్ని? 18. మనకు యునెస్కో జాబితాలో చేర్చిన బయోస్పియర్స్ ఎన్ని? 13. ఇక మనకు యునెస్కో జాబితా కాకుండా ఖాళీగా అంటే యునెస్కో జాబితాలో చేర్చని బయోస్పియర్స్ 5 ఉన్నాయి. ఇంకా చేర్చని దాంట్లో ఒకటి శేషాచలం బయోస్పియర్. శేషాచలం బయోస్పియర్ ఇది ఆంధ్రప్రదేశ్ లో ఉంటుంది. రాన్ ఆఫ్ కచ్ ఒకటి, ఇది గుజరాత్ లో ఉంటుంది, రాన్ ఆఫ్ కచ్ బయోస్పియర్. ఇక మూడవది వచ్చేసి దిహాంగ్ దిబాంగ్, డిహాంగ్ దిబాంగ్, ఇది అరుణాచల్ ప్రదేశ్ లో ఉంటుంది, ఇది ఒకటి. ఇంకొకటి నాలుగోది డిబ్రూ బయోస్పియర్, ఇది అస్సాంలో ఉంటుంది. ఇంకొకటి మనకు మానస్ బయోస్పియర్, మానస్ బయోస్పియర్ ఇది అస్సాంలో. ఈ రెండు అస్సాంలో ఉంటే ఇది అరుణాచల్ ప్రదేశ్ లో ఉంటుంది, ఇది గుజరాత్ లో ఉంటుంది, ఇది ఆంధ్రప్రదేశ్ లో ఉంటుంది. ఈ ఐదుటిని మాత్రమే యునెస్కో జాబితాలో చేర్చలేదు, మిగతా అన్నిటిని కూడా యునెస్కో జాబితాలో చేర్చారు. యునెస్కో జాబితాలో చేర్చిన బయోస్పియర్ల సంఖ్య 13కు చేరింది. ఈ శీతల ఎడారి అనే బయోస్పియర్ ని 2009లో గుర్తించారు. దీన్ని 2009లో గుర్తించారు. ఇది ఈ కంటెంట్ అంతా జాగ్రఫీ, ఇండియన్ జాగ్రఫీలో ఉపయోగపడుతుంది. అట్ the same time పర్యావరణంలో పోయినసారి మన గ్రూప్ 2 పర్యావరణంలో కూడా ఇది ఉపయోగపడుతూ వచ్చింది. కాబట్టి ఇట్లా మనకు ఒక్కొక్క టాపిక్ గురించి పర్యావరణం, జాగ్రఫీకి సంబంధించిన అంశాలు ఎలా ఉన్నవి, ఏంటి, what is what, ఇటువంటి వాటన్నింటినీ మనం ఏం చేసుకోవాలి. స్టాండర్డ్ జాగ్రఫీ బుక్ లో బయోస్పియర్స్ 18 ఉంటవి. మనకు యునెస్కో జాబితాలో చేర్చినవి 12 కనిపిస్తాయి. ఇప్పుడు 13వ దాన్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. సో అట్లా మనం ఒక టాపిక్ అంతా నేర్చుకున్నాం, బయోస్పియర్ అనే టాపిక్ మొత్తం నేర్చుకుంటూ వచ్చాము. ఇక్కడ మనకు శేషాచలం బయోస్పియర్ అనేది ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఒకే ఒక బయోస్పియర్. సో కానీ ఈ జనరల్ స్టడీస్ కు సంబంధించిన క్లాసెస్ వర్తమాన అంశాల అనుసంధానంతో జనరల్ స్టడీస్ క్లాసెస్ ని అన్ని రకాల ఎగ్జామ్స్ కు ఉపయోగపడే విధంగా ADINARAYANA ACADEMY ఏ రోజుకు ఆ రోజు సిలబస్ కు రిలేటెడ్ గా ఉండే వర్తమాన అంశాలను సేకరించుకోవడము, వాటిని క్లాసెస్ రూపంలో మీకు అందించడం, ఇది ప్రక్రియ మొత్తం జరుగుతుంది. కాబట్టి హిందూ ఫిలాసఫీ అంటే ఎన్విరాన్మెంట్ ఈవో గ్రేడ్ 3 కోసం కావచ్చు, ఈ ఇతర ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయ్యే మిత్రులందరికీ కూడా జనరల్ స్టడీస్ క్లాసెస్ ఎలా ఉంటాయి ADINARAYANA ACADEMYలో అంటే ఇలా ఉంటాయి. మీకు రేపటి నుంచి జనరల్ స్టడీస్ క్లాసెస్ ఏవైతే మనము మన యాప్ లో క్లాసెస్ చేస్తున్నామో ఈ క్లాసులకు సంబంధించిన PDF మెటీరియల్ కూడా యాప్ లోనే అప్లోడ్ చేస్తాం. అట్ the same time ఈ క్లాసెస్ కు సంబంధించిన టెస్టులు కూడా అదే కోర్సులో, ఒకటే కోర్సులో క్లాసెస్ ఉంటవి, ఒకటే కోర్సులో PDF మెటీరియల్ ఉంటుంది, ఒకటే కోర్సులో మనకేముంటవి, మనకు టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది, వర్తమాన అంశాలతో అనుసంధానమైన టెస్ట్ సిరీస్ ఉంటుంది. ఈ మొత్తం అంతా కూడా ఒకటే చోట జనరల్ స్టడీస్ కు సంబంధించిన ఎగ్జామినేషన్ లో ఉపయోగపడే అన్ని కూడా ఒకటే చోట లభించే మాదిరిగా కోర్సెస్ అన్నింటిని కూడా మనం మాడిఫై చేయబోతున్నాం. కాబట్టి ఇటువంటి విషయాలు మీకు సపోర్ట్ కావాలి, ADINARAYANA ACADEMY ఉపయోగపడుతుంది అనుకుంటే ఒకసారి మన యాప్ ప్లే స్టోర్ లో ఇన్స్టాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. Okay, thank you.